అందరి క్షణార్థులండి. నేను మీ స్వంపస్వామిని కొడకండ్ల జనగామ డిస్టిక్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మా కొడకండ్ల విలేజ్ పక్కన ఉన్న కడగుట్ట తండాలో ఎల్లమ్మ తల్లి పండగ చేస్తున్నామండి. విగ్రహాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అమ్మవారి రూపురేఖలు చాలా అందంగా ఉన్నాయి. ఈరోజు సంక్రాంతి పండుగ కావడం మాకు విశేషం జరి అయింది. ఈరోజు అమ్మవార్లను పాలు పంచామృతంతో కడిగినాం. తర్వాత పుట్ట దగ్గర వెళ్ళేటప్పుడు కొత్త గంపలో కొబ్బరికాయలు, నిమ్మకాయలు పెట్టుకొని ఇంట్లో ఉన్న దేవతలన్నిటికీ కొబ్బరికాయలు కొట్టి ఇలా మేము పుట్ట దగ్గరికి వెళ్ళామండి. గంప కొత్త గంప తీసుకెళ్ళాలి అమ్మవారికి. పుట్ట దగ్గరికి నీళ్ళు, పసుపు, కుంకుమ, పాలు తీసుకెళ్ళాము. పుట్ట దగ్గరికి వెళ్ళంగానే పుట్ట మీద ఆ నీళ్లు చల్లి పసుపు కుంకుమలతో పుట్ట పుట్టను అలంకరించి పుట్ట లోపట పాలు పోసి అదేవిధంగా కొబ్బరికాయలు కొట్టి నిమ్మకాయ కొట్టి, ఎందుకంటే మనము దేవతామూర్తులను తీసుకొచ్చేటప్పుడు చాలామంది దేవతలు ఆశపడుతూ ఉంటారు, గాలి దూరు లాంటి ఆశపడుతుంటారు. మనం తీసుకొచ్చే దారిలో ఎల్లమ్మ, ఉప్పలమ్మ తల్లులు, మైసమ్మ తల్లులు ఉంటారు కదా, వాళ్ళ దేవతలు అక్క చెల్లెల పండుగ కాబట్టి వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది, మాకు కూడా పాలకాయ కొట్టాలని. అందుకే మనం పుట్ట బంగారం ఇట్లా తీసుకొచ్చేటప్పుడు దేవతలకు మనం కొబ్బరికాయలు కొడుతుంటాం. వాళ్ళ ఇంటోళ్ళతోని కూడా పుట్ట లోపల నేను పాలు పోయించాను. తప్పులు ఒప్పులు మరణించమని నాగన్నకు మొక్కమని, ఎలాంటి తప్పులు చేసినా మమ్మల్ని క్షమించు తండ్రి నాగరాజా అని మొక్కి తర్వాత నేను ఆ పుట్ట మీద ఐదు సార్ల గడ్డపారతో ఇలా అన్నాను. తర్వాత మిగతాదంతా వాళ్ళు కొత్త గంపలకు వేసి ఇంటికి తీసుకొచ్చుకుంటాం. తర్వాత మొత్తం ఉన్న చుట్టూ మనకు పసుపు కుంకుమ ఎంత వేసినామో పుట్ట బంగారం అంతా ఇంటికి తీసుకొచ్చామండి. తీసుకొచ్చి ఇలా రోకలతో మొత్తం దంచుకొని అమ్మవారి గద్దె అయితే ఈ విధంగా వేసాము. బోనాలు చేసాము. అమ్మవారి గద్దె పసుపు కుంకుమ తెల్లపిండితో ఇలా అలంకరించి బోనాలు మొత్తం పూజించి ఒక దాంట్లో పరమన్నం, ఒక దాంట్లో పసుపు అన్నం వేసి ఇలా రెండు బోనాలు చేసాము. అమ్మవారికి రెండు బోనాలు ఎక్కాలని, సత్యాన బోనం ఒకటి, నదురు బోనం ఒకటి అన్నట్టు. పూర్తిగా అయితే ఇలా అయితే వీడియో వీడియో తీసాము అమ్మవారికి. అమ్మవారిని ఇలా కూర్చోబెట్టాము. ఆ మునిరాజు మునిరాజు పక్కన అమ్మవారి ఎల్లమ్మని కూర్చోబెట్టి తల్లికి తండ్రికి ఇద్దరికి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఒడిబియ్యం పోస్తున్నాం. ఒడిబియ్యం పోసి, తల్లి తప్పులుంటే మరణించు, ఒప్పులుంటే మరణించు, ఇలాంటి తప్పు ఒప్పులు ఏమన్నా చేస్తే క్షమించు తల్లి, తెలిసో తెలియక వాళ్ళకు ఇల్లు స్థలం పెద్దగా లేదు, నిన్ను నిలబెట్టుకుంటున్నారు, అన్నిటికీ ఓర్చుకోవాలి అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా మొక్కుకొని నేను అమ్మవారికి ఒడిబియ్యం పోయడం జరిగింది. నేను పోసినతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరితో ఒడిబియ్యం పోపించాను. అమ్మవారికి పసుపు కుంకుమలు, బెల్లం శాఖ, కళ్ళం శా కళ్ళు శాఖ తెచ్చి ఇలా కొత్త కుండలలో నైవేద్యం వండి పెట్టాము. అందరూ ఒడిబియ్యం పోసారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా. తర్వాత అమ్మవారికి ఇష్టమైన వేపమండలు, ఇల్లు చుట్టూ మామిడాకులు పెట్టాం. పసుపు ఆ అమ్మవారి గద్దెను అలంకరించినాక నిండుగా అమ్మవారే వచ్చి కూసుంది అన్న విధంగా ఉంది. ఇలా మత్త మేకను తీసుకొచ్చామండి. మత్త మేకను కాలు చేతులు ముఖమే కడిగించాము. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు మాకు అమ్మవారు ఉంటే సత్యంగా మేము ఒళ్ళంతా కడగము, ఓన్లీ కాళ్ళు ముఖమే కడుగుతాం, మాకు ఇవ్వాలి అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకున్నారు. తప్పులు ఒప్పులు మరణించమ్మ, కాపాడమ్మా, కనకరించు, మా వల్ల ఏమైనా తప్పులుంటే క్షమించు తల్లి ఎల్లమ్మ, ఇన్ని రోజులు చేయక చాలా రోజులు అవుతుంది అని ఎల్లమ్మ తల్లికి పసుపు కుంకుమలు అలంకరించాం. కళ్ళు శాఖ, బెల్లం శాఖ మనం ఏవైతే పోస్తామో అవన్నీ దేవతకు పోసాం. తల్లి ఆలోచించకుండా జడత ఎమ్మటే ఇచ్చింది. చూస్తుంది అటు ఇటు, మళ్ళీ పండగ చేస్తారా చేయరా వీళ్ళు అని. ఇక అమ్మవారికి కళ్ళు శాఖ తాగిపిస్తున్నాము. ఈ విధంగా ఇక్కడ కాదండి, ఎక్కడైనా రేణుక ఎల్లమ్మ తల్లి పుట్టలో పుట్టింది కాబట్టి మనం ఖచ్చితంగా అమ్మవారికి పుట్టమన్ను తీసుకొచ్చి గద్దిస్తేనే అమ్మవారు నిలబడుతుంది. మన పురాతనం నుంచి, మన తాత ముత్తాతల నుంచి, మా గురువులు, ఆ విధంగా వాళ్ళ గురువులు, మన శివసత్తులు వెనకటి నుంచి ఉన్న ఆచారమే ఎల్లమ్మ తల్లి పుట్టలో పుట్టింది కాబట్టి అమ్మవారికి కావాల్సినంత మన పుట్ట బంగారం తెచ్చుకొని ఇంట్లో పుట్టమన్ను గద్దిస్తేనే ఆ తల్లి నిలబడుతుంది. మన పురాతనం నుంచి ఉన్న ఆలో పురాతనం నుంచి ఉన్న సాంప్రదాయం అది. ఈరోజు కొత్తగా వచ్చిన ఆనవాళ్ళు కాదండి, కొత్తగా వచ్చింది కాదు, చాలా తాతల తరాల నుంచి వచ్చింది ఎల్లమ్మ తల్లి. ఎల్లలకు తల్లి ఎల్లమ్మ. ఓ ఆదికి మొట్టమొదలు ఆ తల్లి ఎల్లమ్మ తల్లి. ఇంటింటికి ఖచ్చితంగా ఎల్లమ్మ తల్లి ఉండే ఉంటుంది. అలనాడు పరశురాముడు పెట్టిన బాధలు తట్టుకోలేక ఇల్లిల్లు తిరిగింది ఆ రేణుకాదేవి. తిరిగిన తర్వాత ఆదిశక్తి అవతారం ఎత్తినాక ఇంటింటికి వస్తానని బొట్టు బొట్టు ఐదు బొట్లు పెట్టి వెళ్ళిందని మన పూర్వం పూర్వకాలంలో ఉన్న చరిత్ర ఇది. ఏళ్ళ తరబడి నుంచి వచ్చిన ఆనవాలు ఆనవాయితీ. ఏ విధంగా ఎల్లమ్మ తల్లి ఉన్నవాళ్ళు చాలా పెద్దగా చేసుకోలేని వాళ్ళు, ఖర్చు ఎక్కువ పెట్టుకోలేని వాళ్ళు కూడా ఇలా పండగ చేసుకుంటూ ఉంటారు. ఊరు చుట్టుపక్కల గ్రామం వీళ్ళు చాలా నిరుపేద వాళ్ళు. అమ్మవారికి చాలా శక్తి ఉంది అని బాగా కష్టపడుతున్నారు. తల్లి బాధ పెట్టి బాధ తట్టుకోలేక ఎల్లమ్మ తల్లి పండగ చేస్తారు. తల్లి తప్పులొప్పులు మరణించు కాపాడమని అదేవిధంగా ఆ తల్లిని వేడుకున్నారు. అమ్మవారు ఆలోచించి తూర్పు ముఖముగా తిరిగి తల్లి మనకు జడిత ఇవ్వడం జరిగింది. అబ్బా సత్యమైన తల్లి జడితిచ్చావా అని అందరూ మొక్కారు. ఈ విధంగా.